అనపర్తి నియోజకవర్గం నుంచి నల్లమిల్లి రామకృష్ణ గారు ఎమ్మెల్యే అభ్యర్థి మనతో ఉన్నారు. ఇరవై ఐదు వేల మెజార్టీ తోటి పైగా విజయం సాధించారు. ఎలా ఉంది ఏంటి అసలు ఆయన రాజకీయ ఒక విధానాన్ని ఎలా తీసుకెళ్తున్నారు, అనపర్తి నియోజకవర్గాన్ని ఎలాగా అభివృద్ధికి తీసుకెళ్తారు అడుగుతాం sir. Sir congratulation sir.
Thank you thank you very much sir. మరి గతంలో పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి అనపర్తి నియోజకవర్గంలో మా తండ్రి గారు నాలుగు పర్యాయాలు శాసనసభ్యులుగా ఎంపిక కాబడడం, నేను ఇది రెండోసారి శాసనసభ్యులుగా ఎంపిక కాబడడం జరిగింది. ఈ ఐదు సార్లు కూడా మేము అభివృద్ధి ఎజెండాగా మా తండ్రి గారు కానీ నేను కానీ పనిచేయడం జరిగింది. గత ఐదు సంవత్సరాలుగా అనపర్తి నియోజకవర్గంలో అభివృద్ధి అనేది మృగ్యమైపోయిన పరిస్థితి, కనుచూపు మేర అభివృద్ధి కానన్న పరిస్థితి, పూర్తిగా అవినీతిలో అప్పటి శాసనసభ్యుడు మాజీ శాసనసభ్యుడి కుటుంబం కూరుకుపోయింది. ముఖ్యంగా మాజీ శాసనసభ్యుడి భార్య ఒక అరాచకవాదిగా, ఒక రాజ్యాంగేతర శక్తిగా వ్యవహరించి అనపర్తి నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా భ్రష్టు పట్టించడం జరిగింది. దానికి ప్రజల తిరుగుబాటే ఇవాళ అత్యధిక మెజారిటీతో నేను గెలవడం.
సార్, ఇప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికల కూటమి గెలిచిన తర్వాత ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు. ఆ ప్రెస్ మీట్ ద్వారాగా నేను అవ్వాతాతమ్మలకి చాలా బాగా చేశాను, నాకు ఈ రకమైన ఇది చేశారు, నేను ఎంతో అభివృద్ధి చెందించాను, అభివృద్ధి బాటలోకి తీసుకెళ్ళాను, నేను పథకం ఇవ్వలేని పథకం లేదన్నారు. దానిపైన మేము
అసలు ఏ రాజకీయ పార్టీ అయినా ఏ రాజకీయ నాయకుడైనా ఓటమి తర్వాత ఆత్మ పరిశీలన చేసుకుంటారు. ఆత్మ పరిశీలన చేసుకుని తనలో లోపాలు ఎక్కడున్నాయో వెతుక్కొని దాన్ని సరి చేసుకుని భవిష్యత్తులో ఏ విధంగా ముందుకు వెళ్ళాలనేది విశ్లేషించుకుంటారు. అది కాకుండా ఇవాళ కూడా తను చేసిందే రైటు అని మాట్లాడుకునే వ్యక్తి ఆయన అహంకారానికి మరొక్క మారు ఆయన అహంకారాన్ని చూపించుకున్నాడు.
సార్, మీరు టీడీపీ నుంచి వచ్చారు మన బీజేపీలోకి. విషయం ఏంటంటే నిన్న పేర్ని నాని గారు టీడీపీ నాయకులు మాపై దాడి చేస్తారని రెండో రోజు గెలిచిన రెండో రోజు నుంచే వాళ్ళు కంప్లైంట్లు పెట్టడం జరుగుతుంది. దానిపైన మీ యొక్క
అసలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ గెలిచిన తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పైన కానీ సామాన్య ప్రజానీకం పైన కానీ ఏ విధంగా దాడులు చేశారో రాష్ట్రం అంతా తెలుసు. ఐదు సంవత్సరాలు ఏ విధంగా చేశారో తెలుసు. ఇవాళ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రాష్ట్రం అంతా సంయమనం పాటిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎన్డీఏ నాయకులు పాటిస్తూ ఉన్నారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. నిన్న కూడా వారు చెప్పారు, గెలిచామని ప్రజలు మ్యాండేట్ ఇచ్చామని ఆకాశంలోకి ఎగరొద్దు అని. చంద్రబాబు నాయుడు గారు కార్యకర్తలకు చెప్పేది ఒక డిసిప్లిన్గా చెప్తారు. జగన్మోహన్ రెడ్డి లాగా కొట్టండి తిట్టండి అని పాఠాలు నేర్పే సంస్కృతి తెలుగుదేశం పార్టీ కానీ జనసేనకు కానీ భారతీయ జనతా పార్టీకి కానీ లేవు. ఇవన్నీ తప్పుడు ఆరోపణలు.
వారి కార్యకర్తలను రక్షించుకోవడం కోసం, కార్యకర్తలు మనోభావాలు దెబ్బతినకుండా, మనోధైర్యం దెబ్బతినకుండా ఉండడం కోసం మాత్రమే ఇటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు.
సార్, ఎన్డీఏ కూటమి ద్వారాగా చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ, అలాగే మన పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో ఏ రకంగా ఉండబోతుంది అభివృద్ధి?
అభివృద్ధి అత్యద్భుతంగా ఉండబోతా ఉంది. ఇప్పుడు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పులను సరిదిద్దాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చేసిన అప్పుల్ని ఏ విధంగా తొలగించుకొని, అవరోధాలు తొలగించుకొని అభివృద్ధిలో ముందుకు వెళ్ళాలనేది ప్రధాన ఎజెండాగా ఉండి, ముఖ్యంగా అమరావతిని కానీ పోలవరాన్ని కానీ ముందుకు తీసుకెళ్లడంలో ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు కృషి చేస్తాయి.
ఈరోజు మనతోటి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణ గారు మన ఛానల్ ఎయిటీన్తో ఈరోజు మంచి విశేషమైన ప్రజలకు తెలిసే విధంగా మంచి సన్నివేశాన్ని అందించారు. ఛానల్ ఎయిటీన్తో మేము మానేపల్లి మల్లికార్జున గారు.